ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ అనురాధ. ఈరోజు మనం రచయిత హరీష్ రచించిన అమ్మాయి అనే కథను విందాం. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అనే మాట అందరూ వినే ఉంటారు. కానీ ఆ మాటను ఆచరించే వాళ్ళు మాత్రం కొందరే ఉంటారు. ఉద్యోగం చేయడానికి ఒప్పుకుంటామనే షరతులతోనే తల వంచినా ఆ తర్వాత జ్యోతికి వంచన తప్పలేదు. కానీ చివరికి ఆమె పంతం కోసం కాదు, పరిస్థితుల కోసం అడుగు బయటపెట్టింది. ఉద్యోగం చేసి కుటుంబాన్ని ఆదుకుంది. అయితే మనం ఈ కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి.
ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్ర అనుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడిక కథలోకి వెళ్దాం. ఇల్లంతా సందడిగా ఉంది. బంధువుల మాటలు, వాళ్ళ పిల్లల ఆటలతో పండగొచ్చినట్లే అనిపిస్తోంది. గుమ్మానికి కట్టిన మామిడి తోరణాల కంటే పచ్చగా నవ్వుతున్నారు డాడీ. వంద వేడుకలు ఒకేసారి వచ్చినట్లు అమ్మ హడావిడి చేస్తోంది. ఇక నా చెల్లెలైతే గంట నుంచి ఫోన్లో డిజైన్స్ వెతుకుతోంది. అబ్బా ఎంత బాగుంది, మెహందీ ఎవరు పెట్టారు అని అడిగితే నా చెల్లెలు అని చెప్తే అది విని మురిసిపోవాలని దాని కోరిక. ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చున్న నాకు ఓ మూలన కూర్చుని ఉన్న నా కజిన్ కొడుకు కనిపించాడు. వాడు నా బుక్స్ ముందరేసుకుని ఏదో రీసెర్చ్ చేస్తున్నాడు. అరే బంటి, ఏం చేస్తున్నావు? బుక్స్ చిరిగిపోతాయి, అక్కడ పెట్టే అని అరిచాను. వాడు నా వైపు ఓ టూ సెకండ్స్ చూసి స్లోగా ఓ బుక్ మోసుకొచ్చి నా ముందర పడేశాడు. ఇదేంటి అని అడిగాడు. ఏ క్లాసురా నువ్వు అని అడిగాను. థర్డ్ క్లాస్ అన్నాడు. మరి అది కూడా చదవలేవా అని చేపట్టుకున్నాను. ఆ అని అరుస్తూ నాకు తెలుగు చదవడం రాదు అన్నాడు. ఈ జనరేషన్ పిల్లల్ని తెలుగు చదవమనడం నా తప్పు అనుకుని సి జ్యోతి అన్నాను. వెడ్డింగ్ కార్డ్ ఓపెన్ చేసి మరి ఇదేంటి అన్నాడు. చీ లా సౌ జ్యోతి అన్నాను. రెండెందుకు డిఫరెంట్గా ఉన్నాయి అన్నాడు. ఇప్పటిదాకా వీడు చేసిన రీసెర్చ్ ఇదా అనుకున్నాను. చీలాసౌ అంటే చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అని అర్థం. పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పేరు ముందు అలా రాస్తారు అని చెప్పాను. ఎందుకు అని మరో ప్రశ్న వేశాడు. చిన్నప్పుడు వేసే ప్రశ్నల్లో పెద్దయ్యాక సగం అడిగినా సమాజం బాగుపడిపోతుంది.
భర్తతో కలకాలం సంతోషంగా జీవించాలని పెద్దలు దీవిస్తారు, అందుకే అలా రాస్తారు అని చెప్పాను. బుక్లో కూడా అలాగే రాస్తాను అని పెన్ కోసం పరిగెట్టాడు. వాడిని ఆపి, బుక్లో అలా రాయాల్సిన అవసరం లేదు, పెళ్లి పత్రికలో రాసినా ఉపయోగం లేదు అన్నాను. వై అన్నాడు. పుస్తకంలోని రాతల కంటే సమాజం గీసిన గీతలే బ్రతుకును డిసైడ్ చేస్తాయని ఎలా చెప్తే అర్థమవుతుంది వీడికి? ఏం లేదు, వెళ్ళి ఆడుకో అని పంపించేశాను. మళ్ళీ వెంటనే ఛ, వాడికి అర్థమయ్యేలా చెప్పుంటే బాగుండేది. ఒకవేళ అర్థమై ఉంటే భవిష్యత్తులో ఒక్క అమ్మాయికైనా మంచి భర్త దొరుకుండేవాడు అనుకున్నాను. చిన్నపిల్లవి నీకెందుకు, చిన్నపిల్లవి నీకెందుకు అన్నప్పుడల్లా నాకు చాలా కోపం వచ్చేది. పెద్దవాళ్ళు మీరెందుకు అనాలనిపించేది. ఇప్పుడు నేను ఆ మాట అనకపోయినా చిన్న పిల్లాడికి అర్థం కాదనే కదా పంపించేశాను. ఏం చేయగలం, కొన్ని ఏళ్లపాటు సమాజం నడిచిన బాట కదా. ఎంత కాదనుకున్నా అప్పుడప్పుడు ఆ దారులు కలుస్తూ ఉంటాయి. నా ముందు నా పెళ్లి పత్రికని చూశాను. చి మధు వెడ్స్ చిలాసో జ్యోతి అని చదవగానే తెలియకుండా పెదాలపై చిరునవ్వు పూసింది. పెళ్ళైన తర్వాత ఉద్యోగం చేయడానికి ఒప్పుకోకపోయి ఉంటే మధు ప్లేస్లో ఇంకో పేరుండేది. రెండో పెళ్లి చూపుల్లోనే నా కోరికను మన్నించే వ్యక్తి దొరుకుతాడని నేను ఊహించలేదు. ఈ విషయంలోనే మొదటి సంబంధం ఇష్టం లేదని చెప్పేశాను. భర్తకు వండి పెడుతూ హాయిగా ఇంట్లో ఉండక నీకెందుకే ఉద్యోగాలు అంది అమ్మ. బుద్ధిగా పెళ్లి చేసుకుని కాపురం చేసుకో, నా పరువు తీయకు అన్నారు నాన్న. భర్తకు వండి పెడతాను, కాపురం చేస్తాను, అలాగే ఉద్యోగం కూడా చేస్తాను. ఇన్నేళ్ళు కష్టపడి చదువుకుంది దేనికి? మీరు ఎన్నైనా చెప్పండి, నా కండిషన్కి ఒప్పుకున్న వాళ్లతోనే పెళ్ళి అని తెగేసి చెప్పేశాను. కళ్యాణం వస్తే ఆగదని అంటారు కదా, రెండో సంబంధం ఓకే అయిపోయింది. నేను పెళ్ళయ్యాక జాబ్ చేస్తానంటే నీ ఇష్టం అన్నారు. ఆ తర్వాతే అబ్బాయి ఎలా ఉన్నాడని చూశాను. నిజం చెప్పాలంటే అమ్మాయి మనసుని అర్థం చేసుకున్న వాళ్ళు, అభిప్రాయాలకు గౌరవం ఇచ్చేవాళ్ళు అసలైన అందగాళ్ళు. మొదటి చూపులో కాదు, మొదటి మాటలోనే నాకు మధు నచ్చేశారు. వెంటనే ఓకే చెప్పేశాను. ఇంకో రెండు రోజుల్లో నా పెళ్ళి, అందుకే ఈ హడావుడంతా. నా ఆలోచనల్లో నేనుండగానే రీతు మెహందీ పెట్టేసింది. ఇక వెళ్ళి వాష్ చేసుకో అక్క అంది. అప్పుడేనా అన్నాను. మెహందీ పెట్టి చాలాసేపు అయింది, నువ్వేమో పెళ్లి పలక ఎక్కి ఊహల్లో ఊరేగుతున్నావు అంది. వచ్చి చెప్తా ఆగు నీ పని అనుకుంటూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నాను. నా చేతిని తన చేతిని చూసుకుని నాకే ఎర్రగా పండింది అని తను సంతోషపడిపోతోంది. ఇంకేం, నీకు మంచి మొగుడు వస్తాడు అని అనబోయి టక్కున ఆగబోయాను. ఎర్రగా పండితే మొగుడు రావడం ఏంటి, వింత కాకపోతే. సమాజం పదే పదే అన్న పదాలు ఎంత ఎదిగినా వదలడం లేదు మరి.
మెహందీ పండితే మంచి మొగుడు వచ్చే పనైతే మెహందీ రేటు బంగారం కంటే ఎక్కువ ఉండేది. ఇక్కడ పెళ్లి తంతు భలే సరదాగా ఉంటుంది. ఓ పక్క సాంప్రదాయాలు పాటిస్తూనే మరో పక్క సిగ్గును దాయాలి. ఏడడుగులు మూడు ముళ్ళు ఏదో తెలియని బాధ్యతనైతే పరిచయం చేస్తాయి. పెళ్ళైపోయింది. అందరూ పెళ్ళి బాగా జరిగిందని నాన్నతో చెప్తున్నారు. బాగా జరగడం అంటే బాగా ఖర్చు చేశారని అర్థం. ఇన్నేళ్లు పడిన కష్టానికి దక్కిన ఫలితంగా భావిస్తున్నారు నాన్న. పెళ్లికి వచ్చిన చాలామంది భార్యాభర్తల్ని నేను గమనించాను. ఎవరో ఒకరు ముందు వెనుక నడుస్తుంటారు. ఒక్క జంట కూడా పక్కపక్కన నడుస్తూ కనిపించలేదు. అందరూ స్టేజ్ మీదకు వచ్చి కలకాలం కలిసి జీవించండి అని దీవించేసి వెళ్ళారు. అమ్మ తెగ జాగ్రత్తలు చెప్తోంది, అలా ఉండు ఇలా ఉండు అని. అవన్నీ వింటుంటే నాకు నవ్వొస్తోంది. ఎన్ని రోజులు ఈ జాగ్రత్తల్ని నన్ను తిట్టడానికి ఉపయోగించేది. ఇలానే అత్తగారింట్లో పది వరకు పడుకో చూద్దాం, ఇలానే చెప్పిన పని చేయకుండా ఉండు, అప్పుడు తెలుస్తుంది. పనులు నేర్చుకోకపోతే నీ భర్తకి ఎవరు చేసి పెడతాడు? ఇవి మా అమ్మ నన్ను తిట్టే తిట్లు. ఇప్పుడు ఆ తిట్లని మంచి మాటలుగా ఇంకోలా చెప్తోంది. మొత్తానికి ఓ శుభముహూర్తాన అత్తగారింట్లో కుడికాలు పెట్టాను. రోజులు సంతోషంగా గడిచిపోతున్నాయి. ఓ టూ ఇయర్స్ తర్వాత పిల్లల గురించి ఆలోచిద్దామంటే మా ఆయన సరే అని ఒప్పుకున్నారు. అత్తయ్యకి తనే అర్థమయ్యేలా చెప్తానని చెప్పారు. అమ్మా నాన్నలకు చెప్పుకోవాల్సిన బాధ్యతని నాకే అప్పగించారు. పెళ్లి తర్వాత ఉద్యోగం, టూ ఇయర్స్ తర్వాత పిల్లలు అనేవి చాలా పెద్ద నిర్ణయాలు. నా అభిప్రాయాలకు గౌరవం ఇచ్చినందుకు చాలా లక్కీ అని ఫీల్ అయిపోయాను. ఓ రోజు సాయంత్రం ఆన్లైన్లో ఏవో కోర్సులు చూస్తూ కూర్చున్నాను. అమ్మాయి జ్యోతి అని అత్తయ్య గట్టిగా పిలిచింది. ఉలిక్కిపడి ఏమైందా అని బెడ్రూమ్లోంచి పరిగెత్తుకుంటూ వచ్చాను. మధు వచ్చాడు, బ్యాగ్ అందుకో, ఓ గ్లాసు మంచినీళ్ళు తీసుకొచ్చివ్వు అని చెప్పింది. అత్తయ్య పక్కన ఎవరో కొత్త వాళ్ళు కూర్చుని ఉన్నారు. ఇందుకే కాబోలు అరిచింది అనుకున్నాను. బ్యాగ్ అందుకోగానే మధు కళ్ళల్లో చిన్న వెలుగు కనిపించింది. నేరుగా వెళ్ళి బెడ్రూమ్లో కూర్చున్నాడు. మంచినీళ్ళ గ్లాస్తో వెనక్కి వెళ్ళాను. నీళ్లు తాగేసి గ్లాస్ అందించారు. చేయి చాపగానే ఠక్కున పట్టుకుని లాగేశారు. ఆల్మోస్ట్ ఆయన ఒళ్ళో పడిపోయేదాన్ని. తన భుజాలపై రెండు చేతులు ఆంచి నిలబడ్డాను. ఆయన పక్కనే కూర్చోబెట్టుకుని నా కళ్ళలోకే చూస్తున్నారు. ఏంటి వింతగా చూస్తున్నారు అన్నాను. ఏం లేదు, ఇంట్లో బోరు కొడుతుందా, అలా బయటికెళ్దామా అన్నారు. ఎక్కడికి అన్నాను. ఊరికే సరదాగా అలా, వీలైతే డిన్నర్ చేసి వచ్చేద్దాం అన్నారు.
అనగానే గెట్ రెడీ అనేసి హాల్లోకి వెళ్ళారు. పరిసరాలను వదిలేసి వెలుతురు వెళ్ళిపోయింది. చంద్రుడికి ఇంకా సమయం ఉన్నట్లుంది. అక్కడక్కడ తారలు మిణుకు మిణుకుమంటున్నాయి. చల్లగాలి అప్పుడే అడుగుపెట్టినట్లు అందరినీ తాకుతూ పరిచయం చేసుకుంటోంది. మమ్మల్ని దాటి వెళ్తున్న బైకులోని వాళ్ళు, రోడ్డు పక్కన నడుస్తున్న వాళ్ళు మమ్మల్ని ఓసారి చూసి ముందుకు వెళ్తున్నారు. మా ముఖాల్లోని సిగ్గులు కొత్త జంటకి సాక్ష్యంగా నిలుస్తున్నాయేమో. ఓ ఐదు నిమిషాల జర్నీ తర్వాత ఓ హోటల్ దగ్గర బైక్ ఆగింది. దగ్గరలోనే ఏదో కంపెనీ ఉన్నట్లుంది. చాలామంది ఎంప్లాయీస్ హోటల్ ముందు కాఫీ తాగుతున్నారు. అమ్మాయిలు అబ్బాయిలు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ రిలాక్స్ అవుతున్నారు. నాకు వెంటనే నా జాబ్ గుర్తొచ్చింది. పెళ్ళై చాలా రోజులైంది కదా, ఇక ఆయన జాబ్కి వెళ్తారని అడగాలని మనసులో అనుకున్నాను. డిన్నర్ కంప్లీట్ చేసి ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి అత్తయ్య ఎదురు చూస్తూ కూర్చున్నారు. బైక్ సౌండ్ వినగానే ఓ హారతి పళ్ళెంతో ఎదురొచ్చారు. ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ అని ఆయన అనగానే, నీకేం తెలుసు, మొదటిసారి బయటికి వెళ్ళొచ్చారు, అలా నిల్చోండి అని దిష్టి తీశారు. టైం పదకొండు అవుతోంది. టెర్రాస్ పైన అటు ఇటు తిరుగుతున్నాను. ఇంతలో ఆయన పైకి వచ్చారు. ఇక్కడేం చేస్తున్నావు ఒంటరిగా అన్నారు. ఒంటరిగా ఎందుకున్నాను, తోడుగా చందమామ ఉన్నాడు అని ఆకాశంలోకి చూపించాను. ఓకే, ఇప్పుడు నేను వచ్చాగా, ఇక వెళ్ళిపోమని చెప్పు అన్నారు. పర్లేదు, చంద్రుడేం ఫీల్ అవ్వడు అన్నాను. చిన్నగా ఏమండి అన్నాను. ఆ అన్నారు. అదే నా జాబ్ గురించి ఏం ఆలోచించారు? రేపటి నుంచి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతాను, ఇంకా లేట్ అయితే కష్టమవుతుంది అన్నాను. మన బిజినెస్ బాగానే రన్ అవుతుంది కదా, నువ్వెందుకు కష్టపడటం అన్నారు. నో నో, డబ్బు గురించి కాదు, నా సంతృప్తి కోసం. అయినా రెండు సంపాదనలు ఉంటే మంచిది కదా అన్నాను. ఆయన సైలెంట్గా ఉండడం చూసి ఏం ఆలోచిస్తున్నారా అనిపించింది. సర్లే, రేపు అమ్మతో మాట్లాడదాం, అలాగే జాబ్కి వెళ్దు అన్నారు. Thank you అని భుజం మీద వాలిపోయాను. మీరు బిజినెస్ ఎప్పటి నుంచి చేస్తున్నారు అని అడిగాను. ఇంజనీరింగ్ అయిపోయిన సిక్స్ మంత్స్కి నాన్నగారు చనిపోయారు. ఉన్న ఒక్కగానొక్క కొడుకుని నేనే. ఇక బిజినెస్ నేను చూసుకోవాల్సి వచ్చింది. పౌల్ట్రీ మీద నాకు అప్పుడు అంత అవగాహన లేదు. ఏం చేయాలో అని ఆలోచించాను. తర్వాత నాకే అనిపించింది, వేరే ఆప్షన్ లేనప్పుడు ఆలోచించి ఏంటి ప్రయోజనం అనుకున్నాను. ధైర్యం చేసి అడుగుపెట్టాను. ఇదిగో ఈ స్టేజ్లో ఉన్నాను అని చెప్పారు. త్వరలో బిజినెస్ ఎక్స్పాండ్ చేద్దామని అనుకుంటున్నా. లోన్ కూడా అప్లై చేశాను. అది రాగానే వేరే సిటీస్లో కూడా ప్లాన్ చేస్తున్నాను అన్నారు. ఆల్ the best అని చెప్పాను. Thank you, ఇక వెళ్ళి పడుకుందాం పదా, మీ చందమామకి తోడుగా మేఘాలు వచ్చాయిలే అన్నారు.
పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి ఒకటే ఆలోచన, ఎప్పుడు ఆయన అత్తయ్యకి నా జాబ్ విషయం చెప్తారా అని ఎదురు చూస్తున్నాను. ఓ పక్క పనులు చేస్తూనే ఇంటర్వ్యూ జరుగుతున్న ఆఫీస్ అడ్రస్లు నోట్ చేసి పెట్టుకుంటున్నాను. టిఫిన్ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతూ బెడ్రూమ్ వైపు చూశాను. ఆయన ఇంకా రెడీ కాలేదు. ఇంతలో అత్తయ్య పూజ చేసుకుని బయటకు వచ్చారు. నుదుటన బొట్టు పెట్టి, ఏమ్మా వీడు ఇంకా రాలేదా అన్నారు. లేదత్తయ్య, రెడీ అవుతున్నారు అని చెప్పాను. సరే కూర్చో, వస్తాడు, ఎంతసేపు అలా నిల్చుంటావు అన్నారు. ఐదు నిమిషాలకి ఆయన వచ్చి కూర్చున్నారు. వచ్చినప్పటి నుంచి ఆయన వైపు చూస్తూనే ఉన్నారు. టీవీ వైపు, ఇడ్లీల వైపు తప్ప నా వైపు చూడరే. ఇక లాభం లేదనుకుని టేబుల్ కింద నుంచి మెల్లిగా కాలు తొక్కాను. ఏదో మీద బల్లి పడినట్లు ఉలిక్కిపడ్డారు. ఏంటి అని కళ్ళతోనే అడిగారు. అత్తయ్యకి జాబ్ గురించి చెప్పండి అని నేను సైగలతోనే చెప్పాను. ఏదో స్టేజ్ మీద పాట పాడుతున్నట్లు గొంతు సవరించుకున్నారు. ఏమైందిరా, నీళ్లు తాగు అని అత్తయ్య గ్లాస్ అందించారు. ఆయన కొన్ని నీళ్లు తాగి, అమ్మా నీకు విషయం చెప్పాలి అన్నారు. ఆయన్నే చూస్తూ దేని గురించి అన్నారు అత్తయ్య. అదే జ్యోతి ఇంజనీరింగ్ చదివింది కదా, జాబ్ చేయాలని ఆశపడుతోంది, తను సంపాదిస్తే బాగుంటుంది కదా అన్నారు. అత్తయ్య వెంటనే సమాధానం చెప్పలేదు. నేను ఆయన ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నాం. ఇప్పుడు ఏం తక్కువైందని జ్యోతి సంపాదించి మనకు పెట్టాలి, ఇంట్లో పనులు సక్రమంగా చేసుకుంటే చాలు అంది. నా మైండ్ స్ట్రక్ అయిపోయింది. మహా అయితే ఆరు నెలలు లేదా ఏడాది తర్వాత చేద్దువులే అంటుందని ఊహించా. అసలుకే వద్దు అంటుందని అనుకోలేదు. నాకు చాలా కోపం వచ్చింది. అదేంటి అత్తయ్య, జాబ్కి ఒప్పుకున్నారనే కదా ఈ పెళ్లి చేసుకున్నాను అన్నాను. మీ నాన్న చెప్పమంటేనే అలా చెప్పాను. నాకు పెళ్ళయ్యాక నా కోడలు జాబ్ చేయడం ఇష్టం లేదు. ఈ విషయంలో ఇక చర్చలు అనవసరం అన్నారు. ఆమె అంత సూటిగా చెప్తుంటే నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. నాన్నే ఇలా చేశారని తెలిసి ఏడుపు వచ్చేసింది. జ్యోతి, నువ్వేం బాధపడకు, సాయంత్రం వచ్చాక మాట్లాడుకుందాం అని ఆయన వెళ్ళిపోయారు. టిఫిన్ చేసేసి అత్తయ్య కూడా టీవీ ముందు కూర్చున్నారు. నాకు కూర్చున్న చోటు నుంచి కదలాలనిపించడం లేదు, తినాలని అనిపించడం లేదు. నా పరిస్థితిని చూసి నాకే జాలేస్తుంది. అలానే కూర్చుంటే మధ్యాహ్నం కూడా ఇడ్లీలే తినాలి, లేచి వంట పనులు చూడు అంది అత్తయ్య. ఆ మాటల్లో ఏదో వెటకారం తెలుస్తోంది. ఇలా ఆమె ఎప్పుడూ మాట్లాడలేదు. జాబ్ గురించి అడిగినందుకే ఇంత మార్పు వచ్చేసిందా? అబద్ధాలు చెప్పి పెళ్లి చేసినందుకు నేనెలా మారాలి అనిపించింది.
నాన్నకి ఫోన్ చేసి అడిగేద్దామని డయల్ చేశాను. మళ్ళీ వెంటనే మా ఆయన మాటలు గుర్తొచ్చి ఆగిపోయాను. సాయంత్రం వరకు వేచి చూద్దాంలే అనుకున్నాను. వంట చేస్తున్నప్పుడు, భోజనం చేస్తున్నప్పుడు కూడా నేను ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకో అత్తయ్య వంక కూడా చూడాలనిపించలేదు. రూమ్లో కూర్చుని ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అయ్యాను. నిన్న మొన్నటి కంటే శ్రద్ధగా, ఖచ్చితంగా జాబ్ చేయాలనే నిర్ణయంతోనే ప్రిపేర్ అయ్యాను. ఈవినింగ్ ఎప్పుడు అవుతుందా అని టైం వైపు చూస్తూనే ఉన్నాను. రోజు సిక్స్ కల్లా వచ్చేసి ఆయన ఈరోజు ఎందుకో వన్ అవర్ లేటుగా వచ్చారు. నా టెన్షన్ పెంచడానికి కాకపోతే ఇంకెందుకు అనిపించింది. రాగానే అడిగేద్దామా అనిపించింది. మళ్ళీ ఎందుకులే, డిన్నర్ చేస్తున్నప్పుడు గుర్తు చేద్దాం అనుకుని ఆగిపోయాను. డిన్నర్ టైంలో అడుగుదామనుకుని తింటున్నప్పుడు ఎందుకులే అని మళ్ళీ పోస్ట్పోన్ చేశాను. నా మనసంతా తుఫాన్ సమయంలో సముద్ర తీరంలా ఉంది. ఒక్క ఆలోచన కుదురుగా ఉండనీయడం లేదు. అనుక్షణం ఏదో తెలియని వెలితి తొలిచేస్తోంది. ఇక ఆగడం నా వల్ల కాదనిపించి నోరు తెరిచాను. ఏమండి, నా జాబ్ విషయం ఏం ఆలోచించారు అన్నాను. జ్యోతి, కొన్ని రోజులు ఆగచ్చు కదా, పూటపూటకి డిస్కషన్లు ఎందుకు అన్నారు. ఇంకెన్ని రోజులు ఆగాలండి, ఇప్పటిదాకా వెయిట్ చేశాను కదా అన్నాను. జ్యోతి, చెప్పాను కదా జాబ్ చేయడం ఇష్టం లేదని, అదే మాటని పట్టుకుని నిల్చుంటావేంటి, వద్దంటే వద్దు అని అత్తయ్య తేల్చేశారు. నేను కోపంగా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. నా వెంటే ఆయన కూడా వచ్చారు. ఎందుకంత కోపం, అమ్మ ఒప్పుకోవడం లేదు కదా, ఇంట్లోనే హాయిగా ఉండొచ్చు కదా అన్నారు. ఆ హాయి నాకు అవసరం లేదు, నాకు జాబ్ చేయాలనుంది, హెల్ప్ చేస్తారా చేయరా అని అడిగాను. సైలెంట్గా ఉండిపోయారు. దీనికి అంతటికి కారణం నాన్నని గుర్తొచ్చింది. ఫోన్ తీసుకుని నేరుగా టెర్రాస్ మీదకి వెళ్ళాను. నాన్నకి కాల్ చేశాను. ఏమ్మా ఎలా ఉన్నావు, అల్లుడుగారు ఎలా ఉన్నారు అన్నారు. ఎందుకు నాన్న మోసం చేశావు అన్నాను. అవతల నుంచి సమాధానం లేదు. నిన్ను ఏమడిగాను నాన్న, ఉద్యోగం చేస్తాననే కదా, ఇంకే విషయంలోనైనా నీ మాట కాదన్నానా? ఏమైందమ్మా, అక్కడ ఏమైనా గొడవ పడ్డావా అని అడిగారు. రేపు వచ్చి నన్ను తీసుకెళ్ళండి, లేదా ఉద్యోగం చేయడానికి ఒప్పించండి అని చెప్పాను. గొడవ గురించి అడుగుతున్నారే తప్ప నా గోడు ఎవరూ వినిపించుకోవట్లేదు అని ఫోన్ కట్ చేసేశాను. ఆయన వర్క్కి వెళ్ళకముందే అమ్మా నాన్న వచ్చారు. ఇంత త్వరగా వచ్చారేంటా అని చూస్తున్నాను. పలకరింపులు టిఫిన్లు అయ్యాక ఆయన వెళ్ళిపోయారు. నేను బెడ్రూమ్లోకి వచ్చి కూర్చున్నాను. అమ్మ నాన్న అత్తయ్యతో మాట్లాడుతున్నారు. ఎవరు ఎంతసేపు ఏం మాట్లాడుకున్నా నాకు అనవసరం అనిపించింది. జాబ్ విషయంలో నిర్ణయం మార్చుకోకూడదని నాకు అనిపించింది. కొంతసేపటికి అమ్మ రూమ్లోకి వచ్చింది. ఏంటే నీ మొండి పట్టుదల, అత్తయ్య అమ్మతో సమానం, ఆమె మాటకి ఎదురు చెప్పవచ్చా అంది.
అమ్మే కూతురు గురించి ఆలోచించడం లేదు, ఇంకా అమ్మలాంటి అత్తయ్య ఏం పట్టించుకుంటారులే అన్నాను. ఈ మాటలే వద్దనేది, నీ చెల్లెలు బతుకు బాగుండడం నీకు ఇష్టం లేదా అంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అమ్మా, మధ్యలో రీతు ఎందుకు వచ్చింది అన్నాను. ఉన్నదంతా పోసి నీకు పెళ్లి చేశాం, ఇప్పటి నుంచి కష్టపడి ఉన్న ఆస్తులు అమ్మితే గానీ దానికి పెళ్లి చేయలేం. నువ్విలా అత్తగారింట్లో గొడవలు పెట్టుకుని పుట్టింటి నుండి గడప తొక్కితే దానికి సంబంధాలు ఎలా వస్తాయి అంది. ఎంత దారుణం! అమ్మ కూడా అయిన వాళ్ళని అడ్డుపెట్టి బ్లాక్మెయిల్ చేస్తోంది. ఆమె ప్రతి మాటకి నేను ఇచ్చిన సమాధానం మౌనం మాత్రమే. రోజులు గడిచే కొద్దీ నాకు అన్నిటి మీద ఆసక్తి తగ్గిపోతోంది. ఇంట్లో ఎవరితోనూ మాట్లాడాలని అనిపించడం లేదు. అమ్మా నాన్నలకు ఫోన్ చేసి కూడా చాలా రోజులైపోయింది. మా ఆయనకి ఏమనిపించిందో ఏమో, ఓ రోజు ఊటీకి ట్రిప్ వెళ్దాం అని చెప్పారు. అందరూ వెళ్తే రాక తప్పుతుందా అని సరే అన్నాను. ఊరు నుంచి అమ్మ, నాన్న, రీతు కూడా వచ్చారు. సికింద్రాబాద్ నుంచి చెన్నైకి ట్రైన్లో వెళ్ళాలి. అక్కడి నుంచి బస్ జర్నీ. నేను విండో దగ్గర కూర్చున్నాను. నా పక్కనే మా ఆయన, నాకు ఎదురుగా రీతు ఉంది. ట్రైన్ ఇంకా స్టార్ట్ కాలేదు. సైడ్ బెర్త్ దగ్గర భార్యాభర్త ఉన్నారనుకుంటా. చిన్న వయసులోనే ఉన్నారు. సంతోషంగా ఉన్నారని మాత్రం తెలుస్తోంది. మెల్లిగా ట్రైన్ స్టేషన్ని వదిలేసింది. కొంతసేపటికి ఊరిని వదిలేసింది. చల్లగాలిని చీల్చుకుంటూ చీకట్లలో కలిసిపోతూ గమ్యం వైపు దూసుకుపోతోంది. నా ఆలోచనలు మాత్రం ఒకే చోట తిరుగుతున్నాయి. కొంతసేపటికి అమ్మ ప్యాక్ చేసి తీసుకొచ్చిన చపాతీలు బయటకు తీసింది. అందరికీ ప్లేట్లో పెట్టి అందిస్తోంది. నాకు తినాలని లేదు, వద్దంటే ఇప్పుడు అదో గోల, అందుకని తీసుకున్నాను. సైడ్ బెర్త్ దగ్గర కూర్చున్న భార్యాభర్తలకు కూడా చపాతీలు ఇచ్చింది అమ్మ. వాళ్ళు చాలా సంతోషంగా తీసుకున్నారు. అడిగి మరీ కర్రీ వేయించుకుని తిన్నారు. అంత ఓపెన్గా ఉండటం అందరికీ సాధ్యం కాదనిపించింది. తిన్న వెంటనే వాళ్ళు ఫ్రూట్స్ కట్ చేసి మాకు ఇచ్చారు. అయ్యో మీరిద్దరే కదా, మాకు ఇంతమందికి ఇస్తే మీకేముంటాయి, పర్లేదు అంది అత్తయ్య. అయ్యో అలా అనకండి, ఒక ముక్కైనా సరే మీరు తినాల్సిందే అన్నారు. మీ పేర్లేంటి, ఏ ఊరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అత్తయ్య మాట కలిపింది. మా ఆయన అవినాష్, నా పేరు హిమబిందు అని చెప్పింది. చెన్నై తన సొంతూరని, అక్కడికి వెళ్ళిపోతున్నామని అంది. అవినాష్ గారికి వాళ్ళ పేరు మీద ఓ వృద్ధాశ్రమం నడపాలనుందని, అందుకే జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోతున్నామని చెప్పింది. మంచి ఆలోచనే, కానీ సంపాదన ఎలాగా అని అత్తయ్యకి డౌట్ వచ్చింది. ఆయనే రిజైన్ చేశారు, నేను వర్క్ చేస్తాను అని హిమబిందు అనేసరికి అందరి ముఖాలు మాడిపోయాయి.
నేను రీతు మాత్రం చాలా ఆసక్తిగా ఆమెనే చూస్తున్నాం. అదేంటమ్మా, నువ్వు వృద్ధాశ్రమం చూసుకోవచ్చు కదా, అతను జాబ్కి వెళ్ళని అని అత్తయ్య ఉచిత సలహా ఇచ్చింది. లేదండి, అది ఆయన కోరిక, నేనెలా కాదనగలను అంది. ఒకరి అభిప్రాయాలకు మరొకరు ఇస్తున్న గౌరవాన్ని చూసి ముచ్చటేసింది మాకు. తర్వాత రోజు మధ్యాహ్నానికి ఊటీ చేరుకున్నాం. హైదరాబాద్ ఎండల మధ్య చిన్న జల్లులు కురిస్తేనే మైమర్చిపోతాం. అలాంటిది ఊటీ వాతావరణం చూస్తే స్వర్గంలో ఉన్నట్లే ఉంటుంది. పచ్చని అందాల మధ్య ఏర్పాటు చేసిన చల్లని బొమ్మల కొలువులా ఉంది. ఎత్తైన కొండలు, రంగురంగుల ఉద్యానవనాలు, అడుగు తీసి అడుగు వేయనీయడం లేదు. నిల్చున్న చోటనే కళ్ళప్పగించేసే శిలలా మారిపోతున్నాం. మా ఆయన అందరినీ ఫేమస్ టీ తాగిస్తానని చెప్పి ఓ కేఫ్కి తీసుకెళ్లారు. చల్లని వాతావరణంలో వేడివేడిగా టీని ఆస్వాదిస్తుంటే హాయిగా అనిపించింది. ఇంతలో ఆయనకి ఫోన్ వచ్చింది. దూరంగా వెళ్ళి మాట్లాడి వచ్చారు. నేను మాట్లాడకపోయినా ఏదో జరిగిందని అనిపిస్తోంది. ఏమైందండి అని అడిగాను. కాసేపు నా వంక చూసి ఏం లేదు, జస్ట్ బిజినెస్ కాల్ అన్నారు. రెండు రోజుల ట్రిప్ కంప్లీట్ చేసుకుని అందరూ ఇళ్ళకి చేరుకున్నాం. మా ఆయన కొన్ని రోజుల నుంచి ఏదో టెన్షన్లో ఉన్నారని తెలుస్తోంది. పొద్దునెప్పుడో వెళ్తారు, రాత్రి ఏ వేళకో వస్తున్నారు. ఏమైందని అడిగితే ఏమీ లేదనే సమాధానమే వినిపిస్తోంది. కొన్ని వారాలకు కానీ మాకు విషయం తెలియలేదు. పోల్ట్రీ బిజినెస్లో పూర్తిగా లాస్ అయిపోయారు. బిజినెస్ కోసం తీసుకున్న లోన్ కూడా నష్టపోయారు. ఇప్పుడు బ్యాంకులకి నెల నెలా వడ్డీలు చెల్లించాలి. ఆదాయం మాత్రం శూన్యమైపోయింది. మళ్ళీ లోన్ కోసం బ్యాంకుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయారు. ఇదంతా తెలిసి అత్తయ్య దిగులు పడిపోయారు. అప్పుడు ఏం పర్వాలేదని ధైర్యం చెప్పాను. నాన్నకి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పాను. చెల్లి పెళ్ళి అని ఏదో చెప్పబోయి ఆగిపోయారు. కొంత డబ్బు తీసుకొచ్చి ఇచ్చారు. పూర్తిగా లోన్లు తీరకపోయినా మోయగలిగిన భారమే మిగిలింది. చాలా కాలంగా బిజినెస్లో ఉండిపోయిన ఆయనకు జాబ్ చేయడం అంత ఈజీ కాదు. ఆయన లాస్ నుంచి తేరుకోవడానికి కొంత సమయం అవసరం అనిపించింది. ఎవరేమనుకున్నా కాదనుకున్నా నేను జాబ్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. అదృష్టం కొద్దీ రెండు రోజుల్లోనే మంచి ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. జాయిన్ మొదటి రోజే బ్యాంక్లో రిక్వెస్ట్ చేసి పర్సనల్ లోన్కి తీసుకున్నాను. బిజినెస్కి అవసరమైతే యూజ్ చేసుకోండి ఆయన చేతిలో పెట్టాను. తర్వాత రోజు వీలైనన్ని పనులు చేసుకుని ఆఫీస్కి బయలుదేరాను. జాబ్ చేయడం మాత్రమే కాదు, నా కుటుంబానికి ఆసరాగా ఉంటున్నందుకు చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఆఫీస్ వర్క్ అన్నీ నచ్చాయి. మా ఆయన కూడా నెమ్మదిగా డిప్రెషన్ నుంచి బయటికి వస్తున్నారు. ఆఫీస్లో ఉండగానే రెండు మూడు సార్లు కాల్ చేసి బిజినెస్ గురించి చెప్తున్నారు. ఈవినింగ్ తిరిగి వచ్చేసరికి దాదాపు సిక్స్ అయిపోయింది. ఈ హైదరాబాద్ ట్రాఫిక్ని దాటుకుని ఇల్లు చేరేసరికి ఎనర్జీ అంతా మాయమైపోతుంది.
డోర్ బెల్ కొట్టగానే మా ఆయనే డోర్ తీశారు. చేతిలో గ్లాస్ ఉంది. అది నా చేతికి అందిస్తూ బ్యాగ్ తీసుకున్నారు. ఆశ్చర్యంగా చూస్తూనే నీళ్లు గటగటా తాగేశాను. అంత దాహంగా ఉంది మరి. వెంటనే ఆయన గట్టిగా హత్తుకున్నాను. అత్తయ్య హాల్లో ఉన్నారని గమనించలేదు. ఆమె నా దగ్గరకు వచ్చి బుగ్గను నిమిరి లోపలికి వెళ్ళిపోయారు. ఇంతలో నాన్న ఫోన్ చేశారు. అమ్మా, చెల్లెలు ఏదో కోర్స్ చేయాలంటోంది, ఓసారి మాట్లాడు అన్నారు. హలో రీతు అన్నాను. అక్క, అది ఆ కోర్స్ అని ఏదో చెప్పబోతోంది. నాన్న పక్క నుండి, ఏ నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలుసు, అక్క చెప్తుంది విను అన్నారు. సంతోషించాల్సిన విషయమే అయినా ఎందుకో చిన్న బాధ కలిగింది. రీతు, నీకు నచ్చినట్లు చేయి, ఆల్ the best అన్నాను. కథ సుఖాంతం. శుభరాత్రి, హాయిగా పడుకోండి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.